మీ ఇంట్లో మీ అమ్మాయి డాక్టరు, మీ అబ్బాయి డాక్టరు, మీ అల్లుడు డాక్టరు, మీ హస్బెండ్ డాక్టరు, మీరు డాక్టరు, ఇంతమంది డాక్టర్లు సామాజిక సేవ కూడా చేయడానికి ఎంతవరకు సిద్ధంగా ఉంటారు? ఇది నిజమేనా?
నేను డాక్టర్ అవడంతో ఒక డాక్టర్కి డాక్టర్ని ఇచ్చి చేస్తే బాగుంటుందని నన్ను మా ఇంట్లో డాక్టర్ గారికి ఇచ్చి పెళ్లి చేశారు. అయితే నేను ఐఏఎస్కి వెళ్దాం అనుకునేదాన్ని. అయితే ఐఏఎస్ రాకపోతే చాలా అప్సెట్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పి నా చిన్నప్పుడు విన్నాను నేను. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఒక డాక్టర్ అయిన తర్వాత ఐఏఎస్కి వెళ్దాం అనుకుని నేను ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఐఏఎస్ కూడా బుక్స్ కొనుక్కోవడం జరిగింది. అయితే మా హస్బెండ్ చాలా వండర్ఫుల్ డాక్టర్. అంటే ఫ్యామిలీ మెంబర్స్ గురించి చెప్పుకోకూడదు, కానీ ఒక డాక్టర్గా I really అలాంటి డాక్టర్నే నేను చూడలేదు అసలు. అలాంటి డాక్టర్ సర్వీసెస్ నేను సివిల్స్కి వెళితే మళ్ళీ ఒక రాష్ట్రమే మారిపోవాల్సి వస్తుంది. ఆయన చేయాలనుకున్నది ఆ సర్వీస్ తప్పకుండా ప్రజలకు అందదని చెప్పేసి నేను నా ఆలోచనని విరమించుకొని ఆ బుక్స్ని సునీత బుక్ స్టోర్ కాకినాడలో కొనుక్కున్నానండి. ఇప్పటికీ వెళ్తే గుర్తొస్తుంది.
ఓకే.
నా సివిల్స్ అనే ఒక మోటోని నేను పక్కన పెట్టి నేను ఆయనకి ఒక అడ్మైరర్గా కావచ్చు, వైఫ్గా కంటే ఒక అడ్మైరర్గా, ఒక రోల్ మోడల్గా తీసుకొని I gave up my PG preparation also. ఒక టైంలో ఎంబీబీఎస్తోనే ఉండిపోయి ఆయనకి నేను హెల్ప్గా ఉండిపోయి అసిస్టెంట్ డాక్టర్గా కూడా నేను ఇద్దరం కలిపి హాస్పిటల్ రన్ చేసిన రోజులు ఉన్నాయన్నమాట.